రఘువరన్ ఇప్పటి తరానికి ఆయన గురించి పెద్దగా తెలిసుండదు. కానీ ఒక పది పదిహేనేళ్ల కిందకు వెళ్తే సౌత్ ఇండియాలో తోపు నటుల్లో ఆయన ఒకరు. అసలు ఆయన విలనిజం ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంతే. స్క్రీన్ పైన ఆయన కనిపిస్తే చాలు ఆయన నటనకు మనకు గూస్ బంప్స్ వస్తుంటాయి. తెలుగులో ఓ పాతిక ముప్పై వరకు సినిమాలు చేశాడు. ప్రతి క్యారెక్టర్కు తన నటనతో జీవం పోశాడు. అసలు తెరపై రఘువరన్ నటిస్తున్నాడా జీవిస్తున్నాడా అనే రేంజ్లో ఆయన నటన ఉండేది. అందుకే అప్పట్లో విలన్ పాత్రలు అంటే చాలా మందికి రఘువరన్ అనే పేరు గుర్తుకు వచ్చేది. కేవలం తన మాటలతోనే ప్రతి ఒక్కరిని భయపెట్టించగల విలక్షణమైన నటుడిగా, విలన్గా చిత్ర పరిశ్రమలో నిలిచిపోయారు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ వంటి భాషలలో దాదాపుగా రెండు వందలకు పైగా సినిమాలలో నటించి మెప్పించారు రఘువరన్. ఇటువంటి విలక్షణ నటుడి జీవితంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అర్ధాంతరంగా చనిపోవటం వెనుక ప్రేమ విఫలమవటం, కొడుకు దూరం అవటం, ఇలా ఎన్నో కారణాలు ఉన్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కేరళ రాష్ట్రం కోలంగూడె ప్రాంతంలో వేలాయుధన్, కస్తూరి దంపతులకు పెద్ద కుమారుడు రఘువరన్. ఈయన తాత పేరు ఎన్ రాధాకృష్ణ నాయర్. ఆయన హోటల్ వ్యాపారాన్ని కోయంబత్తూరుకు తండ్రి మార్చటం వల్ల కుటుంబం అక్కడకు వలస వచ్చింది. దాంతో అక్కడే Saint Ann's matriculation higher secondary స్కూల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు రఘువరన్. ఆపై లండన్ ట్రినిటీ కళాశాలలో పియానో నేర్చుకున్నారు. ఆ తర్వాత కోయంబత్తూర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో హిస్టరీలో బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్లో చేరారు. అయితే నటనను వృత్తిగా ఎంచుకోవాలన్న ఆలోచనతో చదువును కొనసాగించలేకపోయారు రఘువరన్. మొదటిగా కన్నడ భాషలో ఓ సినిమాలో చిన్న పాత్రలో మెరిసిన రఘువరన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు చెన్నైలోని ఎంజీఆర్ ప్రభుత్వ సినిమా టెలివిజన్ శిక్షణ ఇన్స్టిట్యూట్లో నటనలో డిప్లొమా చేశారు. ఆ తర్వాత కోలీవుడ్ స్టూడియోలకు వెళ్లి సినిమా అవకాశాల కోసం ప్రయత్నించారు. అలా ఎట్టకేలకు హీరోగా ఓ తమిళ సినిమాలో ఎంపికయ్యారు. ఆ సినిమాకు ఎన్నో పురస్కారాలు వరించినా రఘువరన్కు మాత్రం అనుకున్నంత స్థాయిలో అవకాశాలు ఇవ్వలేకపోయింది. ఆ తర్వాత హీరోగా చేసిన రెండు సినిమాలు ఆశించినంత స్థాయిలో విజయవంతం కాలేవు. అయితే సిల్క్ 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 అనే సినిమాలో ప్రతినాయకుడి పాత్రను పోషించినందుకు ఆయనకు బాగా గుర్తింపు వచ్చింది. ఆ సినిమా సక్సెస్ అవటం వల్ల అవకాశాలు వరుస కట్టాయి. అనంతరం ప్రతినాయకుడి పాత్రలో నటిస్తూ ముందుకు సాగారు. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ తన నట ప్రస్థానాన్ని విస్తరించుకుంటూ వచ్చిన రఘువరన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తెలుగులో చిరంజీవి ఇండస్ట్రీ హిట్ పసివాడు ప్రాణం సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇలా తొలి తెలుగు సినిమాలో తను ఏ రేంజ్ నటుడో తెలుగువారికి క్లారిటీ ఇచ్చాడు. ఇలా తెలుగులో కొన్ని సినిమాలలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ జేబు దొంగ, లంకేశ్వరుడు, శివ, లాఠీ ఇలా పలు సినిమాల్లో విలనిజంతో పిచ్చెక్కించాడు.
ఇక ఆహా, సుస్వాగతం, పెళ్లి సంబంధం ఇలాంటి సినిమాలతో ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు రఘువరన్. అలా అంచెలంచెలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాగార్జున హీరోగా చేసిన ఇండస్ట్రీ హిట్ మూవీ శివలో విలన్ రోల్ చేసి మంచి మార్కులు కొట్టేశాడు. అయితే ఈ సినిమా షూటింగ్ టైంలో హీరోయిన్ అమలను చూసిన రఘువరన్ ఆమెను వన్ సైడ్ లవ్ చేశారట. కొన్ని రోజులకు ధైర్యం చేసి అమలకు చెప్పారట. అయితే అప్పటికే నాగార్జునతో ప్రేమలో ఉన్న అమల నో చెప్పారు. దీంతో ఆయన తీవ్ర మనస్తాపం చెంది డ్రగ్స్కు బానిసయ్యారు. కొంతకాలానికి రియలైజ్ అయి డ్రగ్స్ వ్యసనం నుంచి బయటకు రావటానికి చాలా ప్రయత్నం కూడా చేశారట. అయితే అప్పటికే రోహిణికి రఘువరన్కి మంచి పరిచయం ఉండేది. కక్క అనే మలయాళ సినిమాలో హీరోయిన్గా రోహిణి చేస్తున్న టైంలో రోహిణికి రఘువరన్కి పరిచయం ఏర్పడింది. ఈ సినిమాలో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయంతో మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయ్యి అక్కడ సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత కూడా రోహిణి రఘువరన్ మధ్య మంచి స్నేహబంధం ఉండేది. అయితే అప్పటికి ఇద్దరి మధ్య ప్రేమ లేదు. అందుకే రఘువరన్ అమలని ప్రేమించారు. ఆ బ్రేకప్ తర్వాత కోలుకున్న రఘువరన్ రోహిణిని ప్రేమించారు. అయితే అప్పటికే డ్రగ్స్కు బానిసైన రఘువరన్ ఎప్పుడూ మత్తులో ఉండేవారు. అయినప్పటికీ అందరమ్మాయిలలాగానే పెళ్ళైతే భర్తను మార్చుకోవచ్చు అన్న థాట్తో రఘువరన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెళ్లి చేసుకున్నారు రోహిణి. వీరి ప్రేమకు గుర్తుగా రెండు వేలలో రిషివరన్ అనే అబ్బాయి పుట్టాడు. పెళ్ళైనా తాగుడు మానలేదు రఘువరన్. కనీసం బాబు పుట్టిన తర్వాతైనా మార్పు వస్తుందని అనుకున్నారు. కానీ ఏమాత్రం మార్పు రాకపోగా అసలు మద్యం తాగకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేశారు రఘువరన్. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అవి కాస్త తారాస్థాయికి చేరుకోవటంతో రెండు వేల నాలుగులో విడాకులు తీసుకొని విడిపోయారు. ఆ తర్వాత మద్యానికి మరింత బానిసైన రఘువరన్ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి రెండు వేల ఎనిమిది మార్చి పంతొమ్మిదిన చనిపోయారు. అయితే ఓ ఇంటర్వ్యూలో రోహిణి అన్న బాలాజీ మాట్లాడుతూ తన చెల్లి రోహిణి ప్రేమకథను, విడాకుల విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చాడు. రోహిణి మా బావ రఘువరన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే పెళ్ళైనప్పటి నుంచే వీరిద్దరి మధ్య గొడవలు ఉండేవి. దీంతో బాబు పుట్టాక కొన్నేళ్లకే ఇద్దరూ విడిపోయారు. అయితే ఎవరిది తప్పు అని మనం చెప్పలేం. వారి గొడవలను సద్దుమణిగేలా చేసి నేను కలిపిన రోజులు ఉన్నాయి. ఇక నుంచి మేము గొడవ పడమని తిరుపతి వెళ్లి గుండు కొట్టించుకున్న రోజులు ఉన్నాయి. కానీ అలా అవ్వలేదు. రఘువరన్ చనిపోవటానికి కారణం ఓవర్గా డ్రగ్స్ తీసుకోవటమని అంటారు. ఆ విషయం నాకు తెలియదు. కానీ ఆయన చనిపోవటానికి కారణమైతే ఆయన కొడుకే. ఎవరికైనా ఏమనిపిస్తుంది? నా రక్తం నా దగ్గర లేనప్పుడు నేనెందుకు ఇంకా బ్రతికి ఉండటం? నా కొడుకు నా దగ్గర లేనప్పుడు నేను ఉన్నా లేనట్టే అనుకున్నాడు. అలా డిప్రెషన్లోకి డ్రగ్స్కు అలవాటు పడి ఉండొచ్చు. ఆయన మంచి వ్యక్తి. మనుషులను త్వరగా నమ్మేస్తాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నావంటే నువ్వేమైనా రజనీకాంత్వా అని అడిగారు. కాదు, నీ బామ్మర్దిని. బావ ఇలా అవుతుంటే తట్టుకోలేక అడిగాను అని చెప్పాను. అప్పట్నుంచి ఆయన చనిపోయే వరకు నాతో మంచిగా మాట్లాడుతూ ఉండేవాడు.
వారిద్దరి విడాకుల విషయంలో రఘువరన్ది తప్పుంది. రోహిణి కూడా కొద్దిగా ఆలోచించి ఉంటే ఇప్పటికీ ఆయన బతికి ఉండేవాడు. ఆయన చివరి రోజుల్లో రోహిణి చాలా కష్టపడింది. అన్నీ తానే అయి చూసుకుంది అని చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే రఘువరన్ ఇరవై ఆరు సంవత్సరాల కెరీర్లో ప్రతి పాత్రను తనదైన మేనరిజంతో పోషించేవాడు. పెద్ద పెద్ద నటులు, హీరోలతోనే శభాష్ అని అనిపించుకునేవారు. రఘువరన్కు ఆయన స్వరం కూడా కలిసొచ్చింది. పాత్రలకు అనుకూలంగా స్వరాన్ని మార్చేవారు. తనదైన డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులను ఆకట్టుకునేవారు. ఎన్నో సినిమాలతో నడక తీరును కూడా మార్చి మరీ ఆయా పాత్రలకు ప్రాణం పోసేవారు. నటన పట్ల ఇంత అంకిత భావన ఉండటం వల్లే ప్రేక్షకాదరణ, అభిమానం, పాపులారిటీ సంపాదించుకోగలిగారు. తెలుగులో శివ, ఆహా, సుస్వాగతం, నాగా, జానీ, నాని, మాస్ వంటి ఎన్నో సినిమాలలో నటించి ప్రేక్షకుల హృదయాలలో తనకంటూ చెరగని ముద్ర వేశారు. తమిళం, మలయాళం, తెలుగు సినిమాలకు సంబంధించి తన నటనకు గాను ఎన్నో రాష్ట్ర ఫిల్మ్ఫేర్ పురస్కారాలను అందుకున్న గొప్ప నటుడు రఘువరన్.